వచ్చి చూశాను. నేను ఒకటే మీ అందరికి హామీ ఇస్తున్నా, రెండు వేల ఇరవై ఆరు వాళ్ళు జూన్ అంటున్నారు, నేను ఇంకా ముందు తీసుకురమ్మంటున్నాను. దాన్ని ఇంకా ప్రీపోన్ చేయాలి. ఏం చేస్తారు, వర్కౌట్ చేస్తారు. మ్యాక్సిమం జూన్ థర్టీయత్ కంటే ఎక్సిడ్ కాదు, ముందుకు పోదు, ఇంకా వెనక్కి వస్తుంది. వచ్చి దీన్ని ఆపరేషన్ చేయాలి. దానికి ఏమేం కావాలో అన్నీ కూడా సహకరిస్తాం. ఈ ప్రాజెక్ట్ని పరిగెత్తిస్తాం. అదే చెప్పాను రామ్మోహన్ నాయుడు, ఇక్కడికి వస్తూ ఉంటావు రెగ్యులర్గా. నేను పోలవరం ఎట్టయితే ఇన్స్పెక్ట్ చేశానో మరి ఇన్స్పెక్ట్ చేసి అన్నీ రెడీగా ఉన్నాయి, పూర్తి చేయించే బాధ్యత, అనుభవాలు కూడా ఉన్నాయి మీకు. మొత్తం అన్ని ఎయిర్పోర్ట్ చూడొచ్చు సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా. చూసిన తర్వాత users friendly, latest technologies, one of the most modern airport Visakhapatnam రావాలి. దానికి కూడా దోహదం చేయమని వారిని కోరాను. నాకు ఆ నమ్మకం ఉంది, సమర్థత ఉంది.